నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. మొట్టమొదటిసారి మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ పిల్లర్లు కుంగిన తర్వాత మీడియా అక్కడికి వెళ్ళగలిగింది. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మిగిలిన మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వీళ్ళందరూ మేడిగడ్డ ప్రాజెక్ట్ గ్రామం ఉంది, ఆ గ్రామం దగ్గర దాని మీద ఒక రివ్యూ నిర్వహించారు. రెవెన్యూ రివ్యూ తర్వాత మీడియా పర్సన్స్ అక్కడ తీసుకెళ్ళారు. అది దాని ప్రభావం ఎంత ఎక్కువ అంటే అక్టోబర్ ఇరవై ఒకటిన సంఘటన జరిగితే ఆల్మోస్ట్ త్రీ మంత్స్ తర్వాత అక్కడికి మీడియా వెళ్ళగలిగింది. ఇది ఓపెన్, ఓకే రైట్. ఈ విజువల్స్ తీసుకోవడం ఇవన్నీ ఇదంతా ఒకటైతే, అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళ ఫీలింగ్ ఏమిటంటే, ఇప్పుడు సెక్రటేరియట్లోకి మీడియాని ఎలౌ చేసినప్పుడు వాళ్ళు how they felt అన్న ఫీలింగ్ ఏదైతే ఉందో ఇదే ఫీలింగ్ అక్కడ కూడా చాలామందికి వచ్చింది. అంటే అక్కడ ఏముంది, ఏం జరిగింది అనేది చూపించడానికి ఎందుకు గవర్నమెంట్ ఇచ్చేసింది అంటే తెలియదు. రైట్, పాత ప్రభుత్వం ప్రభుత్వం పాత ప్రభుత్వ నిర్ణయం వాళ్ళది, కొత్త ప్రభుత్వ నిర్ణయం వీళ్ళది. రైట్, సో ఎవరి నిర్ణయాలు ఏమిటి అదేమిటి అనేది కాలం, the time will decide who is right and who is wrong. Right, తీసేస్తే నిన్న అక్కడికి వెళ్ళి చూసినప్పుడు at least the impression felt by the people is and even the officials, engineering engineer in chief engineer in chief Muralidhar Rao గారు కూడా చెప్పింది ఏమిటంటే, ఒక మూడు పిల్లర్స్వి కుట్ కూల్చి కట్టాలి. రైట్, అది అక్కడతో ఆగుతుందా ఇంకేమైనా అవుతుందా ఏది తెలియదు. వాస్తవానికి ఇప్పటికి కూడా అంటే ఈ సంఘటన జరిగిన మూడు నెలల తర్వాత కూడా దీనికి ఇది పూర్తి కారణం అని చెప్పడానికి ఇరిగేషన్ అధికారులు రెడీగా లేరు. వాళ్ళు ఇప్పటికేం చెప్తున్నారు, still investigation is on. Right, అంటే టెక్నికల్గా మనకి చాలా విషయాలు తెలియవు కనుక మనం దాని మీద మాట్లాడడానికి లేదు, కానీ what happening is not all the facts are coming to the fore. Yes, it may take some more time.
రెండోది, అసలు ఇది ఎంతవరకు పనిచేస్తుంది ఏమిటి అనే దాని మీద కూడా సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలు తీర్చగలిగిన పరిస్థితి కూడా నిన్న మేడిగడ్డ దగ్గర దగ్గర రివ్యూ మీటింగ్లో పూర్తిగా రాలేదు. వాళ్ళు కూడా we are waiting for replies from Central Water Commission members or whatever it is, Jal Shakti department నుంచి రావాలి అని వాళ్ళు కూడా అడుగుతున్నారు. సో ఇవన్నీ అయితే ఇవన్నీ అయితే కానీ మనకి పరిస్థితి తెలియదు. Let us wait and see what happening, but surely many things to come, not one. And దీని మీద ఈ మేడిగడ్డకి సంబంధించి మనకున్న సమాచారం మేరకు దీని మీద మనం ఏం చేయగలము ఏమిటి అనేది నాకు తెలియదు. కానీ మళ్ళీ గతంలో చేసినట్టు ఒక పది పదిహేను సిరీస్ చేద్దాము అనేది ఆలోచన. మీ అవధాని.